షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం, నీలో సృష్టి వ్యవహారం. త్రిమూర్తి రూపా ఓ సాయి, కరుణించి కాపాడోయి. దర్శనమీయగ రావయ్యా, ముక్తికి మార్గం చూపుమయా. కఫిని వస్త్రము ధరించి, భుజమునకు జోలి తగిలించి, నింబ వృక్షపు ఛాయలలో, ఫకీరు వేషపు ధారణలో, కలియుగమందున వెలసితివి, త్యాగం సహనం నేర్పితివి. షిరిడీ గ్రామం నీవాసం, భక్తుల మదిలో నీ రూపం. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. చాంద్ పాటిల్ను కలుసుకుని అతని బాధలు తెలుసుకుని, గుర్రము జాడ తెలిపితివి, పాటిల్ బాధను తీర్చితివి. వెలిగించావు జ్యోతులను నీవుపయోగించి జలమును. అచ్చెరువొందెను ఆ గ్రామం చూసి వింతైన దృశ్యం. బాయీజా చేసెను నీ సేవ, ప్రతిఫలమిచ్చావో దేవా. నీ ఆయువును బదులిచ్చి తాత్యాను నీవు బ్రతికించి, పశుపక్షులను ప్రేమించి ప్రేమతో వాటిని లాలించి, జీవులపైన మమకారం చిత్రమయా నీ వ్యవహారం. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. నీ ద్వారములో నిలిచితిని, నిన్నే నిత్యము కొలిచితిని. అభయమునిచ్చి బ్రోవుమయా ఓ షిరిడీసా దయామయా. ధన్యము ఓ ద్వారకమాయి, నీలో నిలిచెను శ్రీసాయి. నీదుని మంటల వేడిమికి పాపము పోవును తాకిడికి. ప్రళయకాలము ఆపితివి, భక్తులను నీవు బ్రోచితివి. చేసి మహమ్మారి నాశనం కాపాడి షిరిడీ గ్రామం. అగ్నిహోత్రి శాస్త్రికి లీలా మహత్యం చూపించి, శ్యామాను బ్రతికించితివి పాము విషము తొలగించి. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. భక్త భీమాజీకి క్షయరోగం నశించే అతని సహనం. ఊది వైద్యం చేశావు, వ్యాధిని మాయం చేశావు. కాకాజీకి ఓ సాయి విఠల దర్శనమిచ్చితివి. దాముకిచ్చి సంతానం కలిగించితివి సంతోషం. కరుణా సింధు కరుణించు, మాపై కరుణ కురిపించు. సర్వం నీకే అర్పితము, పెంచుము భక్తి భావమును. ముస్లిం అనుకొనే నిను మేఘ తెలుసుకొని అతని బాధ. దాల్చి శివశంకర రూపం ఇచ్చావయ్యా దర్శనము. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. డాక్టరుకు నీవు రామునిగా, బల్వంతుకు శ్రీదత్తునిగా, మోనుకరకు మారుతిగా, చిదంబరుకు శ్రీ గణపతిగా, మార్తాండ్కు ఖండోబాగా, గనుకు సత్యదేవునిగా, నరసింహస్వామిగా జోషికి దర్శనమిచ్చిన శ్రీసాయి. రేయి పగలు నీ ధ్యానం, నిత్యం నీ లీలా పఠనం, భక్తితో చేయండి ధ్యానం, లభించును ముక్తికి మార్గం. 11 నీ వచనాలు బాబా మాకవి వేదాలు, శరణని వచ్చిన భక్తులను కరుణించి నీవు బ్రోచితివి. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. అందరిలోన నీ రూపం, నీ మహిమ అతి శక్తిమయం. ఓ సాయి మేము మూఢులము, వసగుమయా మాకు జ్ఞానమును. సృష్టికి నీవేనయ మూలం, సాయి మేము సేవకులం. సాయి నామము తలిచెదము, నిత్యము సాయిని కొలిచెదము. భక్తి భావన తెలుసుకొని సాయిని మదిలో నిలుపుకొని చిత్తముతో సాయి ధ్యానం చేయండి ప్రతినిత్యం. బాబా కాల్చిన దుని ఊది నివారించును అది వ్యాధి. సమాధి నుండి శ్రీ సాయి భక్తులను కాపాడెనోయి. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. మన ప్రశ్నలకు జవాబులు తెలుపును సాయి చరితములు. వినండి లేక చదవండి, సాయి సత్యము చూడండి. సత్సంగమును చేయండి, సాయి స్వప్నమును పొందండి. భేదభావమును మానండి, సాయే మన సద్గురువండి. వందనమయ్యా పరమేశ, ఆపద్బాంధవ సాయీస. మా పాపములు కడతేర్చు, మామది కోరిక నెరవేర్చు. కరుణామూర్తి ఓ సాయి, కరుణతో మము దరి చేర్చోయి. మా మనసే నీ మందిరము, మా పలుకులే నీకు నైవేద్యం. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం, నీలో సృష్టి వ్యవహారం. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, తప్పకుండా subscribe చేయండి.